Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Vignan గారు, ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఈ delhi liquor scam మీద అందరి ఫోకస్ ఉంది. ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందని. ముఖ్యంగా ఇక్కడ telangana లో kcr గారాల పట్టి కవిత గారు ఆల్రెడీ తిహార్ జైల్లో ఉంటే, మరోపక్క అవినీతి రహిత పాలన అందించడమే ధ్యేయంగా ఆమ్ ఆద్మీ పార్టీ అంటూ వచ్చింది. దాని గుర్తు కూడా మనం తెలుసు, చీపురుగడ్డ. సో అలాంటి అరవింద్ గారు ఎప్పుడైతే ఈ కేసులో ఇరుక్కున్నారో, లేకపోతే దానికి సంబంధించి కోర్టులో, జైల్లో ఇవన్నీ చూస్తూ ఉన్నామో, ప్రజలకు అర్థం కాని పరిస్థితి. అంటే ఎవ్వరూ నిజాయితీ పరుడు లేడా అని ఏం జరుగుతుందంటారు?
యాక్చువల్గా పాపం ఈయన తప్పు నిజంగా నేను మొదటి నుంచి అంటున్నా, అరెస్ట్ అయ్యాడు, తప్పు చేశాడులే, కానీ ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు కేజ్రీవాల్. అంటే సామాన్యుడు సీఎం అయ్యాడు, పక్క రాష్ట్ర సీఎంకి సంబంధించిన కూతురు ఒక ఆవిడ వచ్చి కూర్చుంది. ఇట్లా కాదు, అనవసరంగా నువ్వు సీఎం అయ్యావు, నీ బదులు కనీసం నేను సీఎం అయినా సరే మేము 10 మంది బాగుపడే వాళ్ళం, ఇంకా మా వెనకాల ఒక 1,00,000 మంది బాగుపడేవాళ్ళు. నువ్వు ఒకటి అయ్యావు అనవసరంగా, పైగా ఢిల్లీకి అయ్యావు, నీ వల్ల అసలు ఎవడూ బాగుపడట్లేదు తెలుసా, అంతమంది ఉసురు పోసుకొని ఏం సాధిస్తావు ఏం సాధిస్తావు, నిజమేనేమో నేను చాలా తప్పు చేశానేమో, సర్లే ఆ పాలసీ ఏదో కానివ్వండి అని చెప్పేసి 100 కోట్లు ఇవ్వగానే అబ్బా అన్నాడు. పాపం ఎప్పుడు 100 కోట్ల లంచం తీసుకొని మనిషి కదా, అది చాలా తక్కువ అమౌంట్ వీళ్ళకి, వేలకు వేలు లంచాలు తీసుకుని ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఓ సీఎం స్థాయికి 100 కోట్లతో కొనేసారంటే నిజంగా వీళ్ళ తెలివితేటలు అనుకోవాలో, పాప ఆయన తెలివి తక్కువతనం అనుకోవాలో తెలియదు. అంటే ఎమ్మెల్యేలు కదా అమ్ముడు పోయేది 100 కోట్లకి.
అంటే సాధారణంగా ఢిల్లీకి లేకపోతే మన ఏ రాష్ట్రంలోనన్నా లిక్కర్ అయితే ఉంది, దానికి సంబంధించిన స్కీమ్స్ కూడా ఉన్నాయి. అంటే కొంతమంది అనుకునే మాట మీకు చెప్తున్నాను, ఈ స్కీమ్లో భాగంగా సౌత్కి ఏదైతే బెనిఫిట్ వచ్చేలా కవిత వాళ్ళు అండ్ గ్రూప్ చేశారంటున్నారో అవన్నీ Arvind Kejriwal గమనించుకోలేరా?
యాక్చువల్లీ మనకి ఢిల్లీలో చాలా తక్కువ మందు, సేమ్ మన గోవాలో రేట్లు ఎలా ఉంటాయో గోవా కంటే నాకు తెలిసి రూపాయి తక్కువే.
అసలు ఏం జరుగుతుంది?
గోవా, చండీగఢ్, ఢిల్లీ అండ్ అరుణాచల్ ప్రదేశ్, కొన్ని కొన్ని ప్రదేశాలు డమన్ అండ్ డ్యూ, దాద్రా నగర్ అండ్ హవేలీ, పుదుచ్చేరి, మన యానం, ఇట్లా కొన్ని 1-2 ఏరియాలలో మందు చాలా తక్కువ. వీటితో పోలిస్తే అరుణాచల్ ప్రదేశ్లో ఇంకా తక్కువ, ఢిల్లీలో కూడా తక్కువే.
ఓకే.
సో ఢిల్లీలో చాలా తక్కువ. ఇప్పుడు మన హైదరాబాద్లో ఒక ఫుల్ బాటిల్ 500కు దొరుకుతుంది అనుకో, అది గోవాలో అదే 500 బాటిల్ 125కే వస్తుంది, 125కే వస్తుంది. ఢిల్లీలో ఇంకా 110కే వస్తుంది.
ఆహా, గోవా కన్నా తక్కువ.
గోవా కంటే కూడా కొన్ని కొన్ని తక్కువే ఆల్మోస్ట్ నన్ను అడిగితే, నాకు తెలిసినంత వరకు. సో ఇట్లా చూసుకుంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని గోవాలో తక్కువ ఉంటుంది. బట్ గోవాలో ఇప్పుడు పెరిగింది యాక్చువల్లీ. ఇంతకుముందు గోవాతో సమానంగా ఉండే, ఇప్పుడు గోవాలో కొంచెం పెంచారు, గోవా స్టేట్ అయిన తర్వాత కొంచెం పెంచారు. ఢిల్లీ ఇంకా యూనియన్ టెరిటరీలోనే ఉంది. సో దాన్ని ఏం చేశారు, సరే ఆ మద్యం పాలసీ ఏదో చూద్దాము, నువ్వు ఇక్కడ అమ్మడానికి లేదు, 500కి అమ్మావనుకో పక్క రాష్ట్రంలో లాగా బాగా డబ్బులు వస్తాయి. కానీ నువ్వు 100 రూపాయలు దాన్ని 500 చేయలేవు. చెయ్యాలి అంటే కొత్త పాలసీ తీసుకురావాలి. సేమ్ ఎలాగైతే గోవాలో ఓ రూపాయి రేట్లు పెంచుకున్నారో, ఆంధ్రప్రదేశ్లో ఎలాగైతే కొత్త పాలసీ తెచ్చి రేట్లు బీభత్సంగా పెంచేశారో, పిచ్చి పిచ్చి బ్రాండ్లన్నీ.
ఓన్ బ్రాండ్ క్రియేట్ చేశారు అక్కడ.
అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చి 500 బాటిల్ ఆంధ్రప్రదేశ్కి వెళ్తే 1200కి వస్తుంది వాళ్ళకి. అట్లా అలా పెంచుకున్నారు వీళ్ళు. ఆ మధ్యకాలంలో బెంగళూరులో కూడా పెంచి వదిలేశారు. ఇట్లా రకరకాలు ఉంటే ఒక కేవలం ఢిల్లీలో ఎందుకు తక్కువ చేస్తావు, ఇంతమంది రాజకీయ నాయకులు అందరూ ఊ అంటే అంటే వచ్చే ఢిల్లీకే కదా, మేము తాగడానికి ఎట్లా చెప్పు, అంతమంది తాగుతున్నప్పుడు ఇటు టిప్పులు పడేస్తున్నావు 500-500, నువ్వు మందు రేటే 200 రూపాయలు 2 రూపాయలు పెడితే ఎలా బతుకుతావు చెప్పు, వద్దు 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 అంటే ఇదేదో నిజమే తొందరగా డెవలప్ అవ్వచ్చు అనుకొని ఓకే చేశాడు.
అంటే ఇన్ఫ్లుయెన్స్ అయ్యారంటారు.
అంటే ఈయన అవినీతి చేసినా చేయకపోయినా వాళ్ళకైతే అవకాశం ఇచ్చాడు. వాళ్ళు ముడుపులు అప్పుడప్పుడు చెల్లించుకుంటాంలే అని కూడా చెప్పారు. సరేనన్నాడు. ఒక్క 100 కోట్ల కకృతి పడ్డాడు. వందే. ఆ కింద ఉన్నోళ్ళు పాపం ఆ కంపెనీ ఓనర్లు అందరూ ఎన్ని కోట్లు లాభాలు పడతారో కానీ ఈయన జస్ట్ 100 కోట్లు అంటే సింపుల్గా చెప్పాలి అంటే ఒక new year season for one beach shack in a Goa. ఒకే ఒక బీచ్ షాక్, ఒకే ఒక బీచ్ షాక్, ఒకటే ఒక్క బీచ్ షాక్కి ఒక అంటే క్రిస్మస్ నుంచి ఒక న్యూ ఇయర్ రెవెన్యూ అంతే ఈజీగా వచ్చి ఇంకెక్కువ వస్తుంది, ఇంకెక్కువ వస్తుంది.
100 కోట్లు అంత తక్కువ.
సో ఈయన అంత తక్కువ తీసుకున్నాడు అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి మనిషి అమ్ముడు పోయే డబ్బులతో ఒక సీఎంని కొనేసారు వీళ్ళు. వీళ్ళ తెలివి మెచ్చుకోవాలి. సో అట్లా ఆయన ఎందుకో పాపం అమ్ముడు పోయాడు, అయిపోయింది. ఇప్పుడు నెత్తినోరు బాదుకొని ఏం చేసుకుంటున్నాడు, చాలా సింపుల్గా ఈ పాలసీ ఏదో అందరికి తెలిసిపోయింది. ఇక జ్యుడిషియల్ రిమాండ్కి వేసారు. ఫస్ట్ రిమాండ్కి తీసుకుంటే ఎవరు చెప్పలేనని కొన్ని వాస్తవాలు చెప్పాడని చెప్పి కొన్ని వార్తలు. అందరు బయటగానే కాళ్ళు చూశారు, ఏమన్నా వాతలు పడ్డాయా అని, వీపు చూశారు ఏమన్నా వాతలు పడ్డాయా అని, ఆయన మొహం చూశారు ఏమైనా ఉందని. కానీ ఆయన మొహంలో మాత్రం బాధ చింత తెలుస్తానే ఉంది. అలాగే తీసుకెళ్ళి రిమాండ్కి వేశారు. అయితే ఈయన తమదైన పద్ధతిలో వాళ్ళు విచారిస్తే కొన్ని కొన్ని కొత్త కొత్త పేర్లు బయట పెట్టాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి.
వార్తలు వస్తున్నాయా?
సరే, ఆ కొత్త పేర్లు ఎంతమంది బయట పెట్టినా ఇక అది వాళ్ళు వాళ్ళు చూసుకున్నప్పటికీ ఇప్పుడు ప్రజెంట్ జైల్లో ఈయనకి నాకు రామాయణం కావాలి, భగవద్గీత కావాలి, అలాగే how prime minister will decide అంటే ఎలా ప్రైమ్ మినిస్టర్లు ఎలా నిర్ణయాలు తీసుకుంటారు అనే ఒక పుస్తకాన్ని ఆయన చదవాలనుకుంటుండు. ఆ నీరజ గారు రాసినటువంటి పుస్తకం. అంటే ప్రధానమంత్రులు ఎలాంటి డెసిషన్లు తీసుకుంటారు అనేది ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి తెలియదు
అంటే సాధారణంగా ఇప్పుడు ప్రస్తుతము ప్రధానమంత్రి మోడీ గారికి Arvind Kejriwal గారికి కాస్త ఈ వైరం ఉందన్న విషయం తెలిసిందే. సో కావాలనే bjp గవర్నమెంట్ తనని ఇరికిస్తుంది అని అరవింద్ గారు భావిస్తున్నారు అనుకోవచ్చా?
భావిస్తున్నారు. కాబట్టే ప్రైమ్ మినిస్టర్లు ఎలా డిసైడ్ చేస్తారనే బుక్ని క్షుణ్ణంగా చదవాలనుకుంటుండు. ఎక్కడో ఒక పాయింట్ దొరుకుతుంది, పలానా కారణం చేత సీఎం స్థాయి వ్యక్తిని ఇలా చేయొద్దు అలా చేయొద్దు అని.
అది నన్ను చేశారు అని చెప్పి ఆ పాయింట్ ఆధారంగా దాన్ని హైలైట్ చేసి నా బెయిల్ పొందే అవకాశం కూడా ఉండొచ్చు మేబీ. మరి ఆయన ఎంత క్షుణ్ణంగా చదువుతాడో, దాంట్లో ఎన్ని పాయింట్స్ ఆవిడ రాసిందో ఆ రచయిత్రి మనకు తెలియదు. కానీ నెక్స్ట్ కాటికి కాలు జాపే వయసులో అందరూ ఏం చేస్తారంటే కృష్ణరామ పుణ్యం పుణ్యం అనుకుని రామకోటి రాస్తారు, లేదా రామాయణం చదువుతారు. ఇంకా భగవద్గీత అంటే ఇంకా లాస్ట్ స్టేజ్ అది. చెప్తున్నా, అవన్నీ అసలు ఎందుకు గుర్తొస్తాయి మనుషులకి?
ఎందుకు కష్టంలో ఉన్నప్పుడే దేవుడు గుర్తొస్తాడు.
బేసికలీ అదే అంటున్న, కష్టాలు ఉన్నప్పుడు దేవుడు గుర్తొస్తాడు. ఆ కష్టంలోకి ఎందుకు వెళ్ళావు నువ్వు? ఆ 100 కోట్లు తీసుకున్నప్పుడు ఏమైంది నీ రామాయణం, ఏమైంది నీ భగవద్గీత ఏమైంది చెప్పు. ఆవిడొచ్చి నీకు స్కీములు స్కాములన్నీ ఇటు వేసి చూపిస్తుంటే అప్పుడు ఏమైంది నీ రామాయణం, నీ భగవద్గీత? ఆ రోజు లేదు, బుద్ధి వక్రీకరించింది. మళ్ళీ నేను పుణ్యాత్ముడిగా పుణ్యంగా అవ్వాలి అని చెప్పేసి మొత్తం అంతా కడిగేసుకోవాలని వెళ్ళి భగవద్గీత రామాయణం లాంటివి చదివితే ఏమొస్తుంది అంటే లాస్ట్ ఎలా ఉందంటే అయ్యిందేదో అయిపోయింది, వీళ్ళు చేయాల్సింది చేస్తారు, సర్వనాశనం అయిపోయింది, ఇక నేను ఇవేవో చదువుకొని దేవుడు రామ రామ అనుకుంటూ బతికేస్తా.
సాధారణంగా ఇలాంటివి వచ్చినప్పుడు మేము ఏ తప్పు చేయలేదు, మా మీద అవినీతి మచ్చ వేయడానికి, అవినీతి బురద వేయడానికి ప్రయత్నిస్తున్నారు అని చెబుతూ ఉంటారు.
అప్పుడు లా పుస్తకాలు చదువు, ఏ మూల నుంచి నిన్ను ఎట్లా చేయాలని.
కానీ అరవింద్ గారు ఏమీ అవి మనం చూస్తున్నాం, ఆయన ఏం స్పందించట్లేదు, సైలెంట్గా ఉన్నట్టుగా.
ఇప్పటి వరకు జైలుకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా తప్పు చేసిన వాళ్ళే రామాయణాలు, భగవద్గీతలు, మహాభారతాలు చదువుతారు. చేయని వాడు ఏం చేస్తాడంటే బయటికి రావడానికి అవసరమైన పుస్తకాలన్నీ తెప్పించుకొని చదువుతాడు. అంటే ఏ కారణం, నా తప్పేం లేదు, నన్ను ఎట్లేస్తావు జైలుకి, అసలు నువ్వెవరు నన్ను వేయడానికి, ఉండు నేను చెప్తాను, PMLA చట్టం ఏంటి, నన్ను ఎట్లా తీసుకొస్తావు, అదేంటి ఇదేంటి, ఆ చట్టానికి సంబంధించిన పుస్తకాలు ఇవ్వు, ఈ చట్టానికి సంబంధించిన పుస్తకాలు ఇవ్వు, నా లా తెలియదు, నాకు ఇది తెలియదు, ఇవన్నీ చదువుకుంటారు వాళ్ళు. అంటే పోరాడడానికి వాడికి ఏదో కావాలి సంథింగ్. లేదు అంటే కొంచెం ఇప్పుడు వీళ్ళు ఉంటారు కదా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కువ తెలుసు మావోయిస్టులు, వాళ్ళకి అన్ని రూల్స్ తెలుసు, ఎలా ఏం చేయాలో అన్నీ తెలుసు.
రైట్.
అట్లా సంథింగ్ నేర్చుకోవడానికి ప్రయత్నించు. అట్లా కాకుండా అయ్యింది ఏదో అయిపోయిందిలే సరే అని చెప్పి నెత్తిన తడిగుడ్డ వేసుకొని రామ రామ అంటే ఏమొచ్చింది, ఏమి రాలే. ఇప్పుడు ఆయన ఏమడుగుతున్నాడు, రామాయణం భగవద్గీత అడిగాడు. రెండోది ఆయన మతానికి సంబంధించినటువంటి ఒక లాకెట్ ఉన్నటువంటి అది అడిగాడు, నాకు కావాలి అని. అది ఎందుకు అడిగాడు తెలుసా, మళ్ళీ అక్కడ కవిత చెడగొట్టింది, నన్ను తాళేసుకొని ఇవ్వట్ల, నన్ను మెట్టలేసుకొని ఇవ్వట్ల, ఆడదానికి ఇవన్నీ అవసరం లేదని ఆవిడ గొడవ చేసి మొన్న లెటర్ రాసింది. తోటి ఖైదీలందరికీ లేనిది నీకెందుకు, నువ్వేమన్నా నీ ఇంట్లో ఉన్నావా, లేవు కదా.
అంటే కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాల్సిందే.
కొన్ని పాటించాల్సిందే, ఖచ్చితంగా చించాల్సిందే. అట్లాంటప్పుడు అక్కడ రాకు, నిన్ను ఎవడు రమ్మన్నాడు అక్కడికి? అంతే కదా. నువ్వు అక్కడ దాకా వచ్చి ఇప్పుడు విచారణ స్థాయి వరకు వెళ్ళారు అంటే మర్యాదలు చేసైతే పంపరుగా.
జైలు వరకు వెళ్తున్న ఒక మనిషి అంటే మర్యాదలు చేసైతే పంపరుగా. అక్కడ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటే నువ్వు అవి పాటించాల్సిందే. ఎందుకు ఆ మంగళసూత్రంతో మెడకి ఇట్టి ఉరేసుకు చచ్చావనుకో ఏదో ఫ్రస్ట్రేషన్లో, వాళ్ళు ఎడికి పోను నీకోసం మళ్ళీ జైల్లో చచ్చిన కవిత అని చెప్పేసి అనవసరంగా వాళ్ళకి హెడ్ ఎక్. రేపు మీరు వాళ్ళందరూ వచ్చి కొట్లాడతారు. అవి ఏమి ఇవ్వరు అంతే, ఇవ్వరు, ఏముండని ఇవ్వరు, బెల్ట్లే ఇవ్వరు, సంథింగ్ ఏమి ఇవ్వరు.
అవును, సాధారణంగా ఏమి ఉండనివ్వరు.
ఆ బట్టల్ని 10 సార్లు చెక్ చేస్తారు.
ఎందుకంటే ఆ ఫ్రస్ట్రేషన్ లో ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటారో అర్థం కాక
ఆ బట్టలు కూడా వీళ్ళు జైలు ఇచ్చిన బట్టలే వేసుకోమంటారు. అసలు నీ సంబంధించింది ఏమి ఉంచరు.
అవును.
శిక్ష పడితే పడలేదు, నువ్వు రిమాండ్ ఖైదీవి కాబట్టి కనీసం నీ బట్టలను నేను వేసుకొని ఇస్తున్నారు. అది దానికి తోడు నా బాడీ వాష్ కావాలి, నా షాంపూ కావాలి, నా లిప్స్టిక్ కావాలి, నా మస్కరా కావాలంటే కుదరవమ్మా ఇవన్నీ అక్కడ. అవన్నీ నీ ఇంట్లో చేసుకో, ఇక్కడ కుదరవు.